తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ నుంచి శబరికి వెళ్ళినటువంటి అయ్యప్ప స్వాముల బస్సు బోల్తా పడింది. కాసేపటి క్రితమే, అంటే రాత్రి సమయంలో, ఉదయం సమయంలో శబరి వద్ద ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. ఈ బస్సులో హైదరాబాద్కు సంబంధించినటువంటి అయ్యప్ప భక్తులు శబరిలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి అక్కడికి వెళ్ళడం జరిగింది. హైదరాబాద్ ఉప్పుగూడకు సంబంధించినటువంటి భక్తులందరూ కూడా శబరికి చేరుకున్నారు. అయితే బస్సులో వెళ్తున్నటువంటి సందర్భంలో ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. ఎరుమేలి నుండి పంబా నది శబరికి వెళ్తున్నటువంటి గురుస్వామి రాంపాల్ యాదవ్, అభి యాదవ్, రామ్ యాదవ్, పెద్ది యాదవ్ల ఆధ్వర్యంలో వెళ్తున్నటువంటి అయ్యప్ప స్వాముల బస్సు పంబా నదికి 15 కిలోమీటర్ల దూరంలో ఘాట్ రోడ్లో బోల్తా పడింది. దీనికి సంబంధించిన విజువల్స్ కూడా ఇప్పటికే రావడం జరిగింది. ప్రమాద తీవ్రత పెద్దగానే కనిపిస్తుంది. ఇప్పటికే ఆ డ్రైవర్, బస్సు తోలుతున్నటువంటి డ్రైవర్ కూడా మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఘాట్ రోడ్డు మలుపులో అదుపు తప్పి ఈ బస్సు బోల్తా పడి 3 చెట్ల పైన ఒరగడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఇంకా ఘాట్ నుంచి పూర్తిగా కింద పడకుండా చెట్లకు బ్యాలెన్స్ చేస్తూ ఆ బస్సు అక్కడ ఆగడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. బస్సులో మొత్తం ఉన్నటువంటి 22 మంది అయ్యప్ప స్వాములు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. క్షతగాత్రులను కొట్టాయం మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించారు. ఇక తీవ్ర గాయాల పాలైనటువంటి డ్రైవర్ రాజు అక్కడికక్కడే మృతి చెందారు. అయ్యప్ప స్వాములు అందరూ కూడా స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఒకవేళ గనక ఘాట్ రోడ్డు పక్కన ఆ చెట్లు గనక లేనట్లయితే పూర్తిగా ఈ బస్సు ఆ లోయలో నుంచి లోయలోకి, ఘాట్ రోడ్డు పక్క నుంచి పూర్తిగా లోయలోకి పడిపోయేటువంటి పెద్ద ప్రమాదం నుంచి అయితే కాపాడినట్టుగా చెప్పుకోవచ్చు. అట్లే చెట్లు లేకుంటే ఇది ఒక పెద్ద తీవ్రమైనటువంటి విషాదంగా మారేటువంటి అవకాశం ఉంది. అదుపు తప్పినటువంటి ఆ బస్సు ఆ చెట్లకు బ్యాలెన్స్ చేస్తూ పడిపోయి ఆ చెట్టు దగ్గర బ్యాలెన్స్ చేస్తూ ఆగిపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఒకరు మాత్రం ప్రస్తుతానికి మృతి చెందారు. మిగతా అయ్యప్ప స్వాములకు కొంత గాయాలయ్యాయి. వారికి చికిత్స కూడా కొనసాగుతుంది. కొంతమంది పరిస్థితి కొంత ఎక్కువ గాయాలతో విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. కొట్టాయం నుండి శబరిమలకు వెళ్తున్నటువంటి యాత్రికుల వాహనం బోల్తా పడి ఒకరు మృతి చెందగా 8 మందికి తీవ్ర గాయాలు అయ్యాయంటూ కూడా అక్కడి నుంచి సమాచారం అందుతుంది. క్షతగాత్రులను మెరుగైన వైద్యం కోసం కొట్టాయం మెడికల్ కాలేజీ ఆసుపత్రికి ఇప్పటికే తరలించారు. సో ఈ ఘటనతో ఒక్కసారిగా హైదరాబాద్ పాత బస్తీ మాదన్నపేట ఉప్పుగూడకు చెందినటువంటి అయ్యప్ప స్వాములు, ఆ భక్తులు కావడంతో హైదరాబాద్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములు, హైదరాబాద్లో ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులు, వారికి సంబంధించినటువంటి శ్రేయభిలాషులందరూ కూడా ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. వాహనం కొట్టాయం కనమల అట్టివలం వద్ద ప్రమాదానికి గురైంది. వాహనంలో 22 మంది అయ్యప్ప భక్తులు ఉండడంతో పూర్తిగా వారికి ఏం జరిగిందా అనేటువంటి ఒక ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. అంతేకాకుండా హైదరాబాద్ నుంచి వెళ్ళినటువంటి బస్సు బోల్తా పడడంతో ఎవరికి ఏమైందా అనేటువంటి ఒక తీవ్రమైనటువంటి ఆందోళన అయితే నెలకొంది. హైదరాబాద్లో ఉన్నటువంటి వారికి ఆ ఏరియాలో వెళ్ళినటువంటి అయ్యప్ప భక్తులు కానీ, మిగతా అయ్యప్ప భక్తులకు సంబంధించిన కుటుంబ సభ్యులు కానీ, వీరందరూ కానీ తీవ్ర భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి. బట్ ప్రస్తుతానికైతే మరీ భయంకరంగా బాధపడాల్సినటువంటి, లేకుంటే తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతి చెందవలసినటువంటి అవసరం అయితే లేదు. భారీ ప్రమాదం నుంచి దేవుడే కాపాడినట్టుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ కనుక బస్సు కనుక అక్కడ చెట్ల వద్ద ఆగి లోయ పక్క ఆ ఘాట్ రోడ్డు పక్కకు కనుక ఆగకుండా ఉండుంటే, చెట్లు బ్యాలెన్స్ చేసి ఆగలేకపోయి ఉంటే ఎక్కడో లోయలో పడిపోతే అదెంత పెద్ద ప్రమాదంగా మారేదో ఊహించడానికే అంతు చిక్కనటువంటి ప్రమాదంగా మారేది. సో ఈ ఘటనలో వాహన డ్రైవర్ రాజు మాత్రం మృతి చెందారు. దీనికి సంబంధించి చింతించాల్సిన విషయం. మృతదేహాన్ని పంపాడి తాలూకా ఆసుపత్రిలో ఉంచారు. ఈ ప్రమాదంలో 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వారికి చికిత్స కొనసాగుతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం, స్థానిక అధికారులు కూడా ఘటనకు సంబంధించి ఆరా తీశారు. క్షతగాత్రులను కొట్టాయం మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించారు. వాహనం వక్ర మార్గంలో కిందకు దిగుతుండగా అదుపు తప్పి వాహనం బోల్తా పడింది అనేటువంటి ఒక సమాచారం కూడా తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించిన పూర్తి దర్యాప్తు కూడా కొనసాగుతుంది. పూర్తి వివరాలు కూడా ఇంకా రావాల్సి ఉంది. ఇంకా అక్కడ ప్రమాదం ఎలా జరిగింది, ఎదురుగా వచ్చినటువంటి వాహనాల ఇబ్బంది కారణంగా జరిగిందా, మంచు ప్రభావంగా జరిగిందా, ప్రమాదం ఎలా జరిగింది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే రావాల్సిన అవసరం ఉంది. కానీ ఏదేమైనా కూడా హైదరాబాద్ మాదన్నపేటకు సంబంధించినటువంటి ఒక అయ్యప్ప స్వాముల వాహనం అక్కడ శబరిమలలో కేరళలో ప్రమాదానికి గురైందనేటువంటి వార్త ఒక్కసారిగా ఆందోళనకు గురిచేసింది. దీంతో వారి కుటుంబ సభ్యులు, శబరికి వెళ్ళినటువంటి అయ్యప్ప స్వాముల కుటుంబ సభ్యులు, మిగతా వారందరూ కూడా ఆందోళనకు గురయ్యారు. బట్ దేవుడి దయ వల్ల ఎవరికి, ఒక డ్రైవర్కు మినహా మిగతా ఎవరికి కూడా ప్రాణాపాయ స్థితి లేదనేటువంటి విషయం అయితే తెలుస్తుంది. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.